వికలాంగులకు చేయూత పెన్షన్దారులకు ఎన్నికల సమయంలో కాంగ్రెస్ ఇచ్చిన వాగ్దానాలను నెరవేర్చడంలో పూర్తిగా విఫలమైందని ఎంఆర్పీఎస్ సిద్దిపేట జిల్లా ఇన్ఛార్జ్ మందకుమార్ మాదిగ, వీహెచ్పీఎస్ ఉమ్మడి మెదక్ జిల్లా కోఆర్డినేటర్ దండు శంకర్ విమర్శించారు. సిద్దిపేట జిల్లా దుబ్బాక మండల కేంద్రంలోని కోమటిరెడ్డి రజనీకాంత్ రెడ్డి ఫంక్షన్ హాల్లో వికలాంగుల హక్కుల పోరాట సమితి, చేయూత పెన్షన్దారుల హక్కుల పోరాట సమితి ఆధ్వర్యంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సెప్టెంబర్ ఐదున దుబ్బాక నియోజకవర్గ వికలాంగుల సన్నాహక సభ, వికలాంగుల చేయూత పెన్షన్దారుల మహాగర్జనను అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. మందకృష్ణ మాదిగ అధ్యక్షతన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందన్నారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు పెన్షన్ పెంచి ఇవ్వాలని, లేకుంటే పెన్షన్దారులతో ప్రభుత్వంపై తిరుగుబాటు చేస్తామని హెచ్చరించారు. కార్యక్రమంలో సిద్దిపేట జిల్లా కోఆర్డినేటర్ మల్లుగారి యాదగిరి, ఎంఆర్పీఎస్ సిద్దిపేట జిల్లా అధ్యక్షులు ముక్కపల్లి రాజు, మండల అధ్యక్షులు దొమ్మాట జోగయ్య పాల్గొన్నారు.
నియోజకవర్గ కేంద్రంలో కోమటిరెడ్డి రజనీకాంత్ రెడ్డి గారి ఫంక్షన్ హాల్లో వికలాంగులు చేయూత పెన్షన్దారుల సన్నాహ సభను నిర్వహించడం జరుగుతుంది. ఆ యొక్క సభకి వికలాంగుల ఆత్మబంధువు పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారు చేస్తున్నారు. కావున ఈ దుబ్బాక నియోజకవర్గంలోని వికలాంగులు, వృద్ధులు, ఒంటరి మహిళలు, చేనేత కార్మికులు, గీత కార్మికులు, బీడీ కార్మికులు అధిక సంఖ్యలో పాల్గొని ఆ సభను విజయవంతం చేయాలని పిలుపునిస్తున్నాం. ప్రస్తుతం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎలక్షన్ సందర్భంగా పార్టీని గెలిపించి నన్ను ముఖ్యమంత్రి చేయండి, వచ్చే నెల నాలుగు వేల వికలాంగుల పెన్షన్ ఆరు వేలు తీసుకోండి, వృద్ధులు చేయూత పెన్షన్దారుల రెండు వేల పెన్షన్ నాలుగు వేలు తీసుకోండి అని చెప్పేసి మరి బహిరంగ సభలలో మాట్లాడిన పరిస్థితి. మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆయన బహిరంగ సభలో హామీ ఇచ్చి వాళ్ళ ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టి వాళ్ళ ఆరో గ్యారంటీలా చేర్చి మరి వికలాంగులకు రెండు వందల నాలుగు వేల పెన్షన్ ఆరు వేలు, రెండు వేల వృద్ధులు వితంతులు చేయూత పెన్షన్దారులకు ఇవ్వవలసిన రెండు వేల పెన్షన్ నాలుగు వేలు.
ఐదున దుబ్బాక వికలాంగుల సన్నాహక సభ స్థానిక కోమటిరెడ్డి రజనీకాంత్ రెడ్డి ఫంక్షన్ హాల్లో నిర్వహించడం జరుగుతుంది. ఇట్టి సమావేశానికి వికలాంగుల చేయూత పెన్షన్దారుల ఆపద్బాంధవులు గౌరవనీయులు పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారు ముఖ్య అతిథిగా విచ్చేస్తున్నారు. ప్రభుత్వం ఇచ్చినటువంటి ఏదైతే హామీలు వితంతువులు, వృద్ధులు రెండు వేల నుంచి నాలుగు వేల రూపాయలని, వికలాంగులకు నాలుగు వేల నుంచి ఆరు వేల రూపాయలు పెంచుదామని ఇచ్చిన మాట తప్పి నేటికి ఇరవై ఇరవై నెలలు గడుస్తుంది. కాబట్టి మరి వాటిని అమలు చేయాలనే ఉద్దేశంతో రాష్ట్ర వ్యాప్తంగా పోరాటం చేస్తున్న క్రమంలో మరి ఈ నెల ఐదు నాడు దుబ్బాక కేంద్రానికి మరి గౌరవ మందకృష్ణ మాదిగ గారు విచ్చేస్తున్నారు. కాబట్టి నియోజకవర్గంలోని అన్ని గ్రామాల వికలాంగులు, వితంతువులు, ఒంటరి మహిళలు, నేత గీత మరి చేయూత పెన్షన్దారులు అందరూ చేయూత పెన్షన్దారులు అందరూ అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని కోరుతున్నాం.